ఏంలే అంటే ఏమంటారు, మీ వర్షిత లేదా, వర్షిత వరిస్త ఆమె వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోతున్నా అంటే నేను
ఆ, ఆ. అర్థం కాలే.
ఇంట్లోకి వెళ్ళి.
వర్షిత
পায়ের তুড়া হাতের বালা থাকে যদি সিটি কলেজ চান দিয়ে যাবেন।
ఏమైంది నాన్న Babbu? ఏయ్ హలో, పిచ్చి పిచ్చి పనులని ఏకు నువ్వు. ఏమైంది చెప్పు.
హలో.
మమ్మీ
ఆ.
ఏం అర్థమవుతలే మమ్మీ, వెళ్ళిపోబుద్ది అవుతుంది.
ఏ నాటకాలు చేస్తున్నావా?
So welcome back to Pareshan Babbu zero seven. So ఈరోజు వీడియో చేసి ఏంటంటే మా అత్త అత్త
అరే అత్త అంట, అత్త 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 బరాబర్ అత్త బరాబర్
మనసులో ఉన్న మాట వచ్చేసింది.
నోరు జారిపోయినబ్బా.
నోటారు కదా కరెక్టే.
వర్ష వాళ్ళ మమ్మీ అవుతుంది కదా, వర్ష వర్ష వాళ్ళ మమ్మీ అవుతుంది కదా.
అత్తమ్మ అంటుండు మళ్ళా.
ఏ ఫ్రెండ్ అబ్బా ఏం మాట్లాడుతున్నావు?
యాక్టింగ్ వద్దు కానీ అందరు తెలుసు.
వర్షిత అక్క మరి ఆ, ఆగో.
వర్ష అక్క. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మా వర్ష అయితే ఉంది కదా, ఆమె అలా మమ్మీకి అయితే ఫోన్ చేసి అంటే ఇగో మీ కూతురు వాళ్ళ ఊకే కొడుతుందా అంటే మా ఇంట్లోకి నేను ఎల్లగొట్టేసిర్రు, నన్ను ఎల్లగొట్టలే నా అంతా నేనే వెళ్ళిపోతున్నా టార్చరు అని చెప్పి చెప్తే అంటే ఏం చెప్తా ఏంటి
నువ్వు కూడా కొట్టినావు కదరా ఆమెకి, నువ్వు కొట్టలేదు.
నిజంగా వెళ్ళిపోతే మంచిగా ఉంటుంది కదరా.
నువ్వు కొడుతున్నావు వెళ్ళిపోవాలా.
ఓ
Five minutes later.
Hello
Hello
ఇంకే కాదు
hello
hello aunty,
aunty కాదు అత్తమ్మ.
ఆ,
aunty నేను Babbu ని.
ఆ, Babbu చెప్పు Babbu.
ఎట్లున్నారు ఆంటీ?
బాగున్నా నాన్న, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నా బాగున్నా. అదే ఏం లేదు,
ఏమైందంత డల్ గా మాట్లాడుతున్నావు?
ఏం లే ఆంటీ, ఏమంటారు
ఆహా, వాయిస్ లేదో డల్ గా వినిపిస్తుంది. ఎప్పుడు అట్లా మాట్లాడవే, నార్మల్ హుషారుగా మంచిగా మాట్లాడతావు. ఏమైంది?
ఏం లే అంటే ఏమంటారు, మీ వర్షిత లేదా, వర్షిత వరిస్త ఆమె వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోతున్నా అంటే నేను
ఆ, ఆ. అర్థం కాలే.
ఇంట్లోకి వెళ్ళి.
వర్షిత
পায়ের তুড়া হাতের বালা থাকে যদি সিটি কলেজ চান দিয়ে যাবেন।
ఆంటీ
ఎందుకు నాన్న, ఏమైంది?
ఇట్లనే అంటే నాకు ఏం చేయాలో అర్థమవుతలే, ఇంట్లోకి వెళ్ళిపోతున్నాను నేను. మీరు చెప్తున్నా
అదే ఎందుకు, ఏమైంది? ప్రాబ్లం ఏంటి? మన ప్రాబ్లమా? మంచిగానే ఉన్నారు కదరా, ఏమైంది మళ్ళా?
వద్దంటే నేను వెళ్ళిపోతున్నా అంటే నాకు మా ఇంట్లో నేను మా ఇంట్లో కూడా ఏం చెప్పలే అంటే నేను ఫస్ట్ మీకే చెప్తున్నా.
ఏ పిచ్చి లేచిందా నీకేమన్నా?
అదే ఎందుకు? అరే ఏం- ఏమైనా ప్రాబ్లం అయితే నేను మాట్లాడతాను Babbu. ఏమైనా ప్రాబ్లమ్? వర్షిత మంచి ఫ్రెండ్స్ లాగానే ఉండే కదా Babbu, ఎందుకు ఏమైంది? వర్షిత ఏమైనా అన్నదా?
చెప్పలేకపోతున్నా అంటే.
ఏం చెప్పను నిన్నెలా ఆపను.
ఏమైంది నాన్న Babbu? ఏయ్ హలో, పిచ్చి పిచ్చి పనులని ఏకు నువ్వు. ఏమైంది చెప్పు, నేను నేను ప్రాబ్లమ్ సాల్వ్ చేసి. ఏమైంది? మీరు మంచి ఫ్రెండ్స్ లాగానే ఉండే కదా, ఏమే- ఆమె ఏమైనా అన్నదా నిన్ను? వర్షిత చెప్పు, దాని మొత్తం రాలగొడతా నేను.
ఏ లే లే లే, ఆమె ఏమనలే అంటే.
ఆ, మరి ఆమె వల్లనే వెళ్ళిపోతున్నాను అంటున్నావు కదా.
పోనీలే అంటే ఇక ఎందుకు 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 అయిపోయింది ఏదో అయిపోయింది, వెళ్ళిపోతా ఇంట్లోకి. నాకు అంటే ఇక మంచిగా ఉండరు అందరు, మంచిగా ఉండరు.
ఏ ఏ పిచ్చి లేచిందా నీకు? ఏ వద్దు బాబు. అరే
ఇమ్రాన్ అన్న కూడా, ఇమ్రాన్ అన్న ఇమ్రాన్ అన్న కూడా చెప్పలే నేను, ఫస్ట్ మీకే చేస్తున్నా అంటే కట్ చేసిన.
అరే
ఓ రే రే
భయపడతారు రా
అరే పెళ్లి చేసుకుంటా అని చెప్పు.
చే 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 చే.
నా పోరే
నీకు పెళ్ళిళ్ళు లవ్వులు ఇవేనా?
అరే చేయరా
చేయరా
తను తిడతావు నువ్వు.
చేయరా బాబు, టెన్షన్ ఉంది రా బాబు.
మళ్ళా.
అరే చేయరా అంటే స్నాప్ చూస్తుంది మళ్ళా.
చెప్పు, పెళ్లి చేయకుంటే వెళ్ళిపోతా అని చెప్పు.
మళ్ళీ ఎందుకు చేస్తుంది అండి.
చే అరే ఏడుస్తుందని చెప్దాము, అట్లా ఏడుస్తుందని చెప్పు.
అరే మీ ఇంట్లో ఫోన్ చేయగల చెయ్యి మళ్ళీ చెయ్యి.
చే చే చే.
ఏ నువ్వు మాట్లాడకూడదు ఎవ్వరు మీరు ఆయన
ఓ మనోడే కోరస్ వాడుతుంది.
ఇంక ఏం రాదు, ఒక యాక్టింగ్ రాదేం రా నీకు, ఇంకెంత నేర్పియాలా నీకు?
ఫస్ట్ నవ్వుడాపురి.
ఓహో, ఇది భలే ఉంది అబ్బా.
రింగ్ అయితే లేదు ఆంటీ.
హలో Babbu, నువ్వు పిచ్చి పిచ్చి డిసిషన్స్ తీసుకోకు, ఆగు.
ఇంట్లో
ఏమైనా ఏడునో ఇప్పుడు నేను వస్తా.
లే లే అంటే ఏమంటారు, ఇంట్లో ఇంట్లో కూడా ఫోన్ చేయకండి, నేను చెప్పకుండా వెళ్ళిపోతాను
ఏ నువ్వు ఏ నువ్వు అట్లా అనకు Babbu. నేను ఏ గమ్మునుండు Babbu. మీరంతా మంచి ఫ్రెండ్స్ లాగా ఉన్నారు, ఎంత మంది మిమ్మల్ని లైక్ చేస్తారు. అసలు ఏంటి Babbu ఇట్లా చేస్తారు మీరు? నాకు అర్థమైతలేదు.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
ఏమైంది చెప్పు, ప్రాబ్లం ఏంటి, ఏమైంది చెప్పు. నువ్వు అట్లా పిచ్చి పిచ్చి పనులని చేయకు, అర్థమైందా? హలో ఏమైంది?
ఆంటీ. ఏమైంది ఏందంటే వద్దా అంటే
మళ్ళా చూడొద్దు అంటాడు.
వద్దంటే
మళ్ళా కట్ చేయి.
అరే ఏం చెప్పాలి చెప్ప
కట్ చేస్తే ఫోన్ కూడా చేస్తలేదేం రా ఆంటీ.
పోయింది గాలి కోత పోయింది, మళ్ళీ ఎందుకు అనుకుంటుంది అంటుంది.
కాదు మనమే ఎప్పుడు ఒక కన్ ఒక టాపిక్ పడదాము, ఏం పడదాము? Three two one.
నన్ను ఊరికే టార్చర్ పెడుతుంది, సతాయిస్తుంది అని చెప్పి
ఏ అవన్నీ రెగ్యులర్, కొత్త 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 ఆలోచిస్తాడు Babbu, డిఫరెంట్ ఉంటుంది తెలుసా.
రెగ్యులర్ అది
బాబు.
అయ్యా ఇది లేదేం నాకు కాల్ బ్యాక్ కూడా చేస్తలే.
ఓ మళ్ళీ చెప్తుంది.
మళ్ళీ ఏందంట మళ్ళీ ఏందంట పెళ్ళి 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 అంతుందా నీకు పెళ్ళి చేసుకోవాలని?
మళ్ళీ అదే పెళ్ళి చేసుకోమంట
ఏమ్రా నిన్ను చేస్తలేదు, సస్తున్నాను కాల్ కట్ చేసినా మళ్ళీ చేస్తలేదు.
ఫోన్ ఫోన్ అయ్యా వేరుతుంది అయ్యా.
చేసింది.
అన్నకి చేసింది.
అన్నకే ఫోన్.
లే లేదంటే వీళ్ళ ఇంట్లో చేయొచ్చు, వీళ్ళ ఇంట్లో చెప్తే ఎట్లా చేసి
అన్నకి చెప్తే లైట్, అన్నకి చెప్పుకోవచ్చు.
అన్న బులా ఉస్కు
మర్ జాతాను.
కైకు మేము ఆడుతాం
తూ బోలో
హర్ష అన్న పో హర్ష అన్న.
సరే అప్పటిదాకా ఆంటీ వేరే కాల్ మాట్లాడుతుంది, కాల్ బ్యాక్ వస్తుందేమో.
మంచిది, గుర్తుపెట్టుకో. ఇదే ఇదే దాంట్లో ఉండాలి.
మరి నువ్వు కూడా అని మళ్ళీ చెల్లె అని హర్ష అన్న అన్నది కదా.
అన్న అయిపోయినా చెల్లె కాదా?
అను మరి
అన్న అని పిలిచినాక చెల్లె
అట్లా అన్నాడైనా
చెల్లాను
చెల్లె
అనొద్దు. అరే
అది ఖుషి చెల్లె, ఖుషి
చెల్లె
ఖుషి చెల్లె.
కాదు, ఖుషి కాదు.
ఖుషి చెల్లె.
అయిపోయింది మనోడు గట్టిగుండే అయిపోయింది.
అయిపోయా అయిపోయా.
నాకు వీడియో వచ్చేసా అనుకో.
నా నా ధైర్యం ఈడే, ఈడే నా ధైర్యం.
పాపం మా వాడిని ఒక్కని చేసి ఆడుకుర్రు ఈరోజు, గుర్తుంది గుర్తుంది. నేను కూడా ఉంటే నేను కూడా ఆడుకున్నాయి.
ఫోన్ లేపుతలే, మమ్మీ కూడా ఫోన్ లేవడతలేదు, ఇంకెవ్వరు దెక్కుతలేరుగా.
ఏం పనులు
ఆ బాబు.
లేపు
హలో
మమ్మీ
హలో.
మమ్మీ
ఆ
ఏం అర్థమవుతలే మమ్మీ,
ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు?
నాకు వెళ్ళిపోబుద్ది అవుతుంది, వెళ్ళిపోబుద్ది అవుతుంది.
ఆ ఏ నాటకాలు చేస్తున్నావా?
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య.
ఎందుకు ఎవరేమన్నారు?
వద్దు మమ్మీ,
ఏ కత్తలు పడక.
వద్దు మమ్మీ, వెళ్ళిపోతున్నా మమ్మీ, వెళ్ళిపోతున్నా మమ్మీ నేను.
ఏమో ఏడ్చుకున్నా, వెళ్ళిపోబుద్ధి అవుతుంది నాకు.
కట్ చేసి
ఇప్పుడు ఇలా మమ్మీ చేస్తుందా, ఎవరు కాల్ చేస్తారో చూద్దాం కొంత.
అమ్మో ఇలా మమ్మీ చేస్తా. అరే మమ్మీ ప్రేమ మమ్మీ ఉంటుంది.
మమ్మీ చేస్తుంది మమ్మీ.
మమ్మీ చేస్తుంది కావచ్చు, చూద్దాం.
వచ్చేసా మమ్మీ చెప్పమని.
ఇది చూద్దాం.
ఏమైంది? ఇప్పుడే కాల్ కట్ అయింది.
చేస్తా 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 చూద్దాం.
చూద్దాం భయానే.
ఆగు ఇట్లా అదే చేసింది.
అది mummy.
Mummy I love you.
Hello,
Mummy
ఏం నాటకాలు చేస్తున్నావా? ఎందుకు అన్న ఏమైనా అన్నాడా ఫోన్ చేస్తే?
అన్నేమనలే,
ఆ, మరి ఇంకెవరు ఏమన్నారు?
అందరు మమ్మీ
ఆ అందరు ఎవరేమంటున్నారు నిన్ను? నాటకాలు చేస్తున్నావా? ఇంటికి రాను ఫస్ట్, డాడీ వస్తుండు. హలో,
మమ్మీ
నువ్వు చెప్పు, ఎవరేమన్నా ఆడవు కానీ ఎందుకు అన్నకు ప- పైసల కోసం ఫోన్ చేయమన్నా చేసినావా?
చెప్పురా చెప్పురా
నవ్వకూడదు
మమ్మీ ప్రాంక్ చేస్తున్నాం మమ్మీ.
ప్రాంక్ చేయమని.
నాటకాలు ఏట్రా?
అన్న నెంబర్కి అయితే చేస్తున్నా, ఎట్లా రియాక్షన్ వస్తుంది చూద్దాము. వీళ్ళు కనెక్ట్ వా టైంకి ఎవ్వరు ఫోన్ లిఫ్ట్ చేస్తలేరమ్మయ్యా.
నీ దరిద్రం.
అరే నేను ఒక నంబర్ ఇస్తా, ఆయనకి ఫోన్ చేయి.
అప్పుడు కూడా అట్లనే చెప్పినావు.
కాదు కాదు,
ఆ, లే, లే, లే. ఏ, ఇది ఒక అరసన వాళ్ళ తెలిసిన నంబర్ అనమాట. మనం ఇంతమందికి ట్రై చేస్తున్నాం, కాకపోతే ఒక్కరు రెస్పాండ్ వచ్చి రెస్పాండ్ అయితే లేరు.
రెస్పెక్ట్ కూడా ఇస్తారు.
ఆగు, ఆగు, ఆగు.
PhonePe number, PhonePe Kumar అంట.
PhonePe ఫోన్పే కుమార్ ఏమనాలి?
పొందడానికి స్టార్ మరియు తొమ్మిది నొక్కండి. ఇంకా ఇన్స్టాల్ చేయండి వింక్ మ్యూజిక్ యాప్.
Hello
ring అవుతుంది.
హలో
ఎవరు?
లోకేషా? ఆ? ఆ? లోకేష్
ఎవరే అంటే?
ఆ, పైసలు తీసుకొని ఇస్తలేవే మీరా?
ఎవరే?
ఎవరా?
నీ ఫోన్ ఎవరికి పోతుంది?
అమ్మ, ఇగో, ఇగ- ఈ- ఈ కామెడీ ఎట్లుంటుంది చూడు, రైలు ఎట్లుంటుంది కామెడీ.
నేను మాట్లాడతాను.
అరే నేను చెప్తా ఒక నంబర్ చేస్తావా?
అమ్మాయా?
సిగ్నల్ వస్తలేదా? ఉమ్, కలుస్తాం.
రే ఏంటిది? మాకేంటిది అంటున్నాను.
హలో డియోల్, హలో డియోల్.
అరే నా పేరు పెట్టు.
చీపుర్లు. హలో డియోల్.
అలా ఆయన అలా అలా ఆయన అనుకుంటా కాన్ఫరెన్స్ పెడుతుంది.
లొకేషన్ కూడా ఇట్లనే ఉర్రు.
వేరే కోళ్ళు హోళ్ళు పెట్టింది ఎవరికో కానుకలు కలుపుతారు.
పోలీస్ గిలీజ్ కదా.
కట్ చేయి, నా నంబర్ అది.
కట్ చేయరా, కట్
కట్ చేయి, కట్ చేయి. అరే ఆయనకి ఫోన్ చేసి చీపుర్లే
ఎవరా రే?
అదే వీళ్ళ నాయనమ్మ కంటే.
ఆయనకి ఫోన్ చేసి, అరే ఆయనకి ఫోన్ చేసి, అరే చీపుర్లే, అరే ఫోన్ పే కుమార్ చేయరా, చేసి అరే చీపుర్లే
ఆగు, ఆగు, ఆగు.
ఇలా నాయనమ్మకి తిట్టరాలా?
ఇలా నాయనమ్మే. అంటే ఖుషి ఉందా? అంటే ఖుషి ఉందా? పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా.
చేద్దాం ఒకసారి.
హలో
హలో హలో ఖుషి.
హలో
హలో ఖుషి.
కోనే?
ఖుషి ఉన్నారా?
మీరెవరు?
నేను ఖుషి వాళ్ళ ఫ్రెండ్ని.
ఒక్క నిమిషం.
ఒక నిమిషమా? హలో
హలో
చీపుర్లే.
హలో
कौन?
आप कौन?
हेलो
హలో
हेलो कौन?
ఎక్కడ మీది ప్రాపర్?
ఎవరండి మీరు?
ఏమైతే ఖుషి మీ మమ్మ.
అరే వాయిస్ ఫోకస్ ఆన్ చేయి, వాయిస్ ఫోకస్ ఆన్
హలో
जीवल ये कौन है? देख बेटा कौन है कि हेलो हेलो बोल रहा है।
हेलो
हेलो कौन है?
खुशी खुशी।
हेलो।
हाँ खुशी कैसे?
कौन है?
आप कौन है? खुशी और खुशी के भाई।
अरे कौन है ये?
अरे आप कौन है ये?
नहीं है खुशी बाहर गई। आप कौन?
आप मैं खुशी के पास से फोन करी, आप कहीं कूटा है?
Hello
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 hello.
नहीं आप कौन है बेटा?
आप कौन है आंटी? आंटी आप कौन है?
मैं खुशी की मम्मी हूँ।
मैं खुशी का फ्रेंड हूँ।
तो वही बेटा, खुशी नहीं है अभी, वो बाहर गई है।
अब्बा फोन दे देना प्लीज।
नाइन ओ क्लॉक को आएगी। आप अपना नाम बताओ, मैं आए तो कॉल बैक कराती।
मेरा नाम डियोल।
हेलो।
हाँ।
ए सीधा बात करो ना।
हाँ कहीं को बात करते हैं?
अरे कौन है?
अरे तू कौन है?
अरे खुशी है तो कॉल करा तुम तो।
अरे थोड़ी देर मेरे से बात करो ना। अरे मैं तेरे वैसे नाची रे।
మళ్ళీ వస్తుంది ఫోన్ పే.
ఫోన్ पे। హలో మీరు
ఎవరు? నాకు ఫోన్ చేసి మీరెవరు?
ఏ నాకు చక్కగా మాట్లాడు.
ఎవడు మాట్లాడింది?
ఏయ్
అర్స చేయించాడా ఫోన్?
కైలాసపురమేగా ఉండేది.
కైలాసపురం అంటే అంత క్లియర్ చెప్పారంటే అరస కూడా పక్కన ఉన్నాడు.
హర్షగాడు ఎవడన్నా ఒకడు హర్ష
ఎవరు? ఎవరు?
నువ్వెవరు?
ఒక్క ఐదు నిమిషాలు అయితే నేనే ఫోన్ చేస్తాను. ఇంట్లో
వద్దు. ఓరు ఇంట్లోకి ఎందుకు బయటికి పోతావు?
చెప్తే అక్కడ అది
చీపుర్లు.
నేను కూడా కలవండి అప్పుడు వస్తే ఎవరా? హలో
చెప్పు.
ఎవరే
మీరెవరు?
ఫోన్ చేశారు కదా, ఎవడని అడిగాను.
మీరు కాల్ బ్యాక్ చేశారు కదా.
రాజేష్ కూడా నంబర్ అవ్వా.
ఆంధ్ర
ఇగో చిప్పుర్లే అను సరేనా? ఫస్ట్ ఎత్తంగా
ఎవరిది నంబర్?
మమ్మీది. చిప్పులు తీసుకో.
చీపురు కాడ పైసలు ఇవ్వాలి అని చెప్పు.
మా అక్కని గెలికిండు.
అరే వద్దు అట్లా అనకు. అరే మా ఇంట్లో ఇన్ఫెక్షన్ ఉంది రాదు ఇయ్యకు వద్దు.
హలో తరుణ్.
హలో
ఆంటీ తరుణ్ ఉన్నాడా?
తరుణ్ నేనా కోన్?
మేరే మేరే బాద్ మే బోల్తూ. తరుణ్ మా అక్కని గెలికాడు.
హలో
తరుణ్ తరుణ్ ఉన్నాడుగా మీ కొడుకు. మా అక్కకి మెసేజ్ చేసిండు.
మీ అక్కను
మెసేజ్ చేసిండు.
మెసేజా?
మాట్లాడుతుండు, ఇబ్బంది పెడుతుండు, ఏం చేద్దాము?
ఎవరికి?
మా అక్కకి.
మీ అక్క ఎవరు? మీరెవరు?
నేను వాళ్ళ తమ్ముణ్ణి.
ఎవరు తమ్ముడు?
మా అక్క వాళ్ళ తమ్ముణ్ణి.
మీ అక్క ఎవరు?
మీ ఎవరైతే మీ కొడుకు మెసేజ్ చేసిండో వాళ్ళ తమ్ముణ్ణి.
హలో
ఆంటీ అంటే నేను పి నేను పిఎస్లో నేను పిఎస్లో కంప్లీట్ ఇద్దాం అనుకుంటున్నా ఆంటీ.
మీరు ఎవరు?
మీ అరే ఇంటారా ఆంటీ, ఇప్పుడు ఇన్స్టాలా మా ఇన్స్టాలా మా అక్కకి మెసేజ్ చేసిండు.
ఏమని?
హాయ్ అని చెప్పి. First first
hello మీరు ఎవరమ్మా?
మేము తరుణ్ వాళ్ళ ఫాలోవర్స్. తరుణ్ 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 పండు వాళ్ళ ఫాలోవర్స్. అయితే ఫాలోవర్స్ అయితే ఫాలోవర్స్ లెక్క పెట్టుకోవాలి కానీ ఇదేందంటే బయటికి పోదామా అని చెప్పి చెప్పుడు ఏందంటే మెసేజ్లో రెస్టారెంట్కి పోదామా అని చెప్పి.
అసలు ఎవరు చెప్పిందమ్మా? నువ్వు ఎవరు?
తరుణ్.
ఎందుకు?
అరే ఆంటీ ఇప్పుడు మీకు మీకు కాకపోతే ఇంకొకరికి చెప్పాలంటే మరి.
ఈ నా నా నంబర్ ఎవరు ఇచ్చిండ్రు ఇంతకు? నా నంబర్ ఎవరు ఇచ్చిండ్రు మీకు?
ఎవ్వరు ఇచ్చిందంటే నాకు నంబర్ దొరికింది, ఫోన్ చేసిన.
నంబర్ ఎట్లా దొరుకుతుంది నా నంబరు?
ఇస్తారా అంటే ఇచ్చేటోళ్ళు ఉన్నారు.
ఇచ్చేటోళ్ళు ఎట్లా ఉంటారు? నా నా తరుణ్ వాళ్ళ సైడ్ నుంచి నాకు ఎవరు తెలియదు. నేను నా నంబర్ ఎట్లా పోతుంది?
అరే మా అక్కకి ఇచ్చిండంట.
మా అక్కకి ఇచ్చిండంట.
మమ్మీ
ఒకసారి కాల్ చేసిండు అని
మమ్మీ టెన్షన్
మమ్మీ టెన్షన్ పడుతుంది.